నమస్కారం, నేను మీ విజయ్. మీరు ఎప్పుడైనా గమనించారా, కొందరు వ్యక్తులు గదిలోకి రాగానే అందరూ ఎందుకు అంత మర్యాద ఇస్తారు వాళ్ళకి? మరికొందరు ఎంత మంచివారైనా వారిని ఎందుకు అంత చులకనగా చూస్తారు? దీనికి సమాధానం మన పురాణాల్లోనే ఉంది, అలాగే మోడర్న్ వరల్డ్లో కూడా ఉంది. ఎప్పుడో కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఒక రహస్యం నేటికి, అంటే నేటి కార్పొరేట్ వరల్డ్ లేదా మీ ఇంట్లో ఎలా పనిచేస్తుందో తెలుసా? మీ గౌరవాన్ని రెట్టింపు చేసే ఆ ఐదు అద్భుతమైన సూత్రాలు ఏమిటో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ముఖ్యంగా నాలుగవ పాయింట్ మీ లైఫ్ స్టైల్నే మార్చేస్తుంది. మొదటిది, మాటలోని బరువును కాపాడుకోండి. మన ధర్మంలో మౌనం sarwaardha saadaakam అంటారు. అంటే అనవసరంగా మాట్లాడకపోవడం ఒక గొప్ప శక్తి. ఈ రోజుల్లో ప్రతి చిన్న విషయానికి వాట్సాప్ స్టేటస్ పెట్టడం, ప్రతి పోస్ట్కి రియాక్ట్ అవ్వడం వల్ల మీ మాట విలువ తగ్గిపోతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అవసరమైనప్పుడే మాట్లాడేవాడు. కానీ ఆయన మాట్లాడితే మొత్తం లోకం వినేది. మీరు కూడా తక్కువగా మాట్లాడండి, కానీ చెప్పే విషయం సూటిగా స్పష్టంగా ఉండాలి. మీ సైలెన్స్ అవతలి వ్యక్తిని ఆలోచింపజేయాలి. పాయింట్ నెంబర్ టూ, రెండవది, మీరు మీ ప్లాన్స్ అందరికీ చెప్పకండి. మన శాస్త్రాల్లో గుప్త విద్య లేదా రహస్య సాధన గురించి చెప్పారు. ఒక విత్తనం భూమి లోపల చీకట్లో ఉన్నప్పుడే మొలకెత్తుతుంది. మీ నెక్స్ట్ బిజినెస్ ప్లాన్ ఏంటి? మీరు ఏ కార్ కొనబోతున్నారు? ఇవి సోషల్ మీడియాలో ముందే చెబితే డిస్ట్రాక్షన్ ఎక్కువైపోతుంది. మీ కష్టాన్ని చీకట్లో ఉంచండి. మీ సక్సెస్ మాత్రమే ప్రపంచానికి వినిపించేలా చేయండి. మీ తర్వాతి అడుగు ఏమిటో ఎవరికీ తెలియకపోతే మీ పైన ఉన్న గౌరవం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మూడవది, డెసిషన్ మేకింగ్. అర్జునుడు రథం మీద ఉన్నప్పుడు సారథి కృష్ణుడే, కానీ యుద్ధం చెయ్యాలా వద్దా అనే నిర్ణయం మాత్రం అర్జునుడిదే. చిన్న విషయాన్ని కూడా వేరే వాళ్ళని అడగడం వల్ల మీ మీద మీకు నమ్మకం లేదని ఎదుటివారికి అర్థమవుతుంది. తప్పు అయినా ఒప్పైనా నిర్ణయం మీదే అయి ఉండాలి. మీ లైఫ్ స్టీరింగ్ మీ చేతుల్లో ఉన్నప్పుడే ఈ ప్రపంచం మిమ్మల్ని ఒక లీడర్గా గుర్తిస్తుంది. నాలుగవది, ఆత్మగౌరవం. ఇది చాలా ముఖ్యం. ద్రౌపదికి అవమానం జరిగినప్పుడు శ్రీకృష్ణుడు ఎందుకు అండగా నిలబడ్డారో తెలుసా? ఆమె తన ఆత్మగౌరవం కోసం పోరాడింది కాబట్టి. అందరితో మర్యాదగా ఉండడం సంస్కారం, కానీ మిమ్మల్ని తక్కువ చేసే చోట కూడా భరించడం బలహీనత. Give respect and take respect. ఇది సినిమా డైలాగ్ కాదు. ఎక్కడైతే మీకు విలువ ఉండదో అక్కడ నుండి సైలెంట్గా తప్పుకోవడం నేర్చుకోండి. మీ యాబ్సెన్స్ వాళ్ళకి విలువ తెలపాలి.
చివరిది, మంచితనం ముసుగులో అమాయకత్వం వద్దు. చాణక్యుడు ఒక మాట చెప్పారు, అడవిలో హైట్ ఎక్కువ పెరిగిన చెట్లనే మొదట నరుకుతారు. అంటే మరీ అమాయకంగా ఉంటే లోకం వాడుకునేకి చూస్తుంది. అందరికీ సహాయం చేయండి, కానీ మీ పనులు మానుకొని కాదు. అవసరమైనప్పుడు నో చెప్పడం కూడా నేర్చుకోండి. ఆవులా సాధువుగా ఉండండి, కానీ ఎవరైనా హింసించాలనుకుంటే కాళికాదేవిలాగా ఎదిరించడం కూడా తెలుసుకోండి. అమాయకత్వానికి తెలివైన మంచితనానికి మధ్య ఉన్న తేడాను క్లియర్గా గుర్తించండి. చూశారుగా, ఈ ఐదు సూత్రాలు పాటిస్తే మీరు ఏ వయసు వారైనా సరే సమాజంలో మీకు దక్కాల్సిన గౌరవం ఖచ్చితంగా దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి లైఫ్ చేంజింగ్ విషయాల కోసం మన vijay popular TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.